జన్మదినం జరుపుకున్నటువంటి నాకు సోదర సమానులైన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నుంచి అటు అన్నదమ్ములైనటువంటి నా కార్యకర్తలు, అదేవిధంగా సోదరులు, సోదరి సోదరీమణులందరూ కూడా, నా అక్క చెల్లెళ్ళు, అదేవిధంగా ఎంతోమంది పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉదయం ఫోన్ చేసి అభినందిస్తున్నారు. ఒకటే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నాకు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా మా దైవం చంద్రబాబు నాయుడు గారు నన్ను ప్రోత్సహించి రాబో రోజుల్లో కూడా ఇంకా పార్టీకి నూతన ఉత్సాహాన్ని నింపే విధంగా, అందులో భాగంగా ఈరోజు పెద్దలు మా రామదాస్ చౌదరి అన్న గారు, అదేవిధంగా పెద్దలు బాబురెడ్డి అన్న గారు, అదేవిధంగా దొమ్మలపాటి రమేష్ అన్న గారు, మా గౌతమ్ అన్న, ఎంతో మంది, ఎందుకంటే నా తోటి సమాన అన్నదమ్ములందరూ పేరు పేరున నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటానని, ఇదే విధంగా మదనపల్లిలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నేను ముందుండి మీ తరపున నిలబడతాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రాణం ఉన్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు, నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా కష్టపడతాం. ఎందుకంటే మాకు భావితరాల నాయకుడు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కాబట్టి రాబో రోజుల్లో ఆయన్ను ముఖ్యమంత్రి పీఠం ఎక్కించేంత వరకు కూడా తెలుగు యువత తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.